శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ఇరవై రెండు జూన్ నుండి ఫిఫ్త్ జూలై వరకు, అంటే రాబోతున్నటువంటి పౌర్ణమి నుండి అమావాస్య వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ఈ యొక్క పదిహేను రోజుల కాలం ఈ యొక్క పక్షం అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఇక రాశి వారికి మొదటి రాశి వారికి వచ్చేటప్పటికి మేషరాశి వారికి ఎలా ఉంటుందనేది చూద్దాం. మేషరాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క పదిహేను రోజుల కాలంలో అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పవచ్చు. విద్యా సంబంధితమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. గురువు ధనస్థానంలో పంచగ్రహ కూటమి నుండి విముక్తి కాబోతున్నాడు పదిహేనవ తారీఖున. పదిహేనవ తారీఖు నుంచి అనుకూలమైనటువంటి కాలం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రవి యొక్క స్థానచలనం అనేది జరగబోతుంది పదిహేనవ తారీఖున. పదిహేనవ తారీఖున ఇరవై రెండవ తారీఖు కన్నా ముందే జరగబోతుంది అనమాట. అంటే పదిహేనవ తారీఖునే రవి యొక్క మార్పు అనేది, రవి బుధుడి యొక్క మార్పు తృతీయంలోకి జరిగినప్పుడు అది ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితం ఎక్కువగా వస్తుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విద్యా సంబంధితమైన విషయాల్లో కూడా గురువు విముక్తుడవుతున్నాడు అన్నమాట. అంటే పంచగ్రహ కూటమి నుండి ఎప్పుడైతే గురువు విముక్తుడవుతున్నాడో అప్పటి నుంచి గురువు యొక్క బలం అనేది సంపూర్ణంగా పెరిగి రాశి వారికి అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది లాభించే విధంగా ఉంటుంది. అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ లాభించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు అంత యోగ్యకారకుడు కాదు. మేషరాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో ఉన్నటువంటి కుజుడు అయితే కొంచెం జాగ్రత్తలు అనేది కావాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. కుజుడు ఎప్పుడైతే జన్మరాశిలో సంచారం చేస్తాడో అప్పుడు ఆరోగ్యపరంగా కూడా కొన్ని ప్రతిబంధకాలు ఉంటాయి. అదేవిధంగా కుజుడికి త్రిపాద దృష్టిలో చతుర్థాన్ని అష్టమాన్ని కూడా చూస్తాడు అన్నమాట. చతుర్థాన్ని చూసినప్పుడు డ్రైవింగ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి కొంచెం ఎదురయ్యే విధంగా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్త, సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరి అదేవిధంగా అష్టమను చూ అష్టమ దృష్టి చూసినప్పుడు ముఖ్యంగా వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో ఎక్కువగా ప్రమాద ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అనేది చేయటం అనేది ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోండి. జన్మరాశిలో కుజుడు సంచారం జరుగుతున్నప్పుడు కోపాన్ని తగ్గించుకోవాలి. ఎదుటివారితో కొద్దిగా ప్రశాంతంగా మాట్లాడాలి. వైవాహిక జీవితంలో మనస్పర్ధలు గురి కాకుండా జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం మేషరాశి వారికి. సంతాన సంబంధితమైన విషయాల్లో ఎదుగుదల అనేది బాగుంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇంట్లో ఒకరికి ఉద్యోగం రావడం అనేది మానసిక సంతృప్తికి గల కారకంగా ఈ యొక్క పక్షకాలంలో మొదలవుతుందన్నమాట. ఎందుకంటే గురువు ఎప్పుడైతే విముక్తుడు అవుతాడో అప్పుడు కొంచెం పరిపూర్ణమైనటువంటి బలం అనేది ఉంటుంది. నాలుగైదు తారీఖుల్లో జరిగినటువంటి పంచగ్రహ కూటమి అనేది మేషరాశి వారికి అంత యోగించలేదు. ముఖ్య కారణం ధనస్థానంలో వృషభంలో జరిగినటువంటి ధనస్థానంలో జరిగినటువంటి ఈ యొక్క పంచగ్రహ కూటమి, దీనికి ప్రభావం అనేది రాశి వారి మీద ఉంటుంది.
అదేవిధంగా ఆ ప్రభావం అనేది కూడా రేపు పన్నెండో పదిహే పన్నెండో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. పన్నెండో తారీఖు శుక్రగ్రహ సంచారం, పదిహేనో తారీఖున రవి మరియు అదేవిధంగా బుధుడి యొక్క సంచారం జరిగినప్పటి నుంచి వీరికి యోగ్యత ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు. రవి యొక్క అనుకూలత అనేది దానికి పూర్తిగా యోగ్య యోగ్యకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన విషయాల్లో గురువు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తున్నది. వడ్డీ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది ఈ పదిహేను రోజుల కాలం కూడా. ముఖ్యంగా గురువు యొక్క స్థిరమైనటువంటి స్థానం ధనస్థానంలో ఉన్నప్పుడు అనుకూలంగా ఉంటుంది. స్థిరస్థిరాస్తుల అనుకూలత, స్థిరస్థిరాస్తులు కొనుగోలు సంబంధితమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మరి కుటుంబంలో అన్యోన్యత అనేది వికసిస్తుంది. అందరూ ఒకే తాటి మీద ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగినట్టుగానే ముందుకు వెళ్ళాలని చెప్పి ఒక అడుగు ముందుకు వెళ్ళగలుగుతారు అన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా వ్యయ స్థానంలో ఉన్నటువంటి రాహు అంత యోగ్యాన్ని ఇవ్వట్లేదు. ఖర్చు అనేది కొద్ది ఎక్కువగానే ఉంటుంది. డబ్బు ఎంతైతే సంపాదించగలుగుతారో దానికి తగినట్టుగా కాకుండా కొంచెం తక్కువగానే ఖర్చు అనేది ఉంటుంది. అది మీ మానసిక సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. జన్మరాశిలో ఉన్నటువంటి కుజుడు అంత యోగ్యాన్ని ఇవ్వట్లేదు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అనేది రాశి వారికి చాలా ముఖ్యం అన్నమాట. మరి అదేవిధంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఇందాక చెప్పినట్టుగా ఇక రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ముడిపడటానికి ఎక్కువ అవకాశం ఉంది. గురువు ఎక్కడైతే మంచి స్థానంలో ఉంటాడో అప్పుడే వివాహం చేసుకోమని చెప్పి శాస్త్రం చెప్పింది. దాని ప్రకారంగా ఈ రాశి వారికి వచ్చినప్పటికీ అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గురువు పూర్తి యోగకారకుడు. ఇది సంతాన విషయంలోనూ యోగిస్తుంది. అదేవిధంగా వివాహ ప్రయత్న విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది అన్నమాట. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. ఎందుకంటే గురువు యొక్క యోగ్యత అనేది బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వచ్చేటప్పటికి గురు దృష్టి అనేది చాలా ముఖ్యం అన్నమాట. శత్రు సంబంధితమైన విషయాల్లో గురు దృష్టి, ఎందుకంటే గురువుకి పంచమ దృష్టి, భాగ్య దృష్టి అనేది రెండు ఉంటాయి అన్నమాట. ఈ రెండు విషయాల వల్ల వచ్చేటప్పటికి రాశి వారికి శత్రువుల మీద విజయాన్ని సాధించడం అనేది అనితర అనితర సాధ్యంగా ఉంటుందన్నమాట. ఈజీగా సాధించగలుగుతారు. వారి మీద ఎంత పెద్ద శత్రువైనా సరే దాని వారి మీద విజయాన్ని సాధించగలుగుతారు. అదే భాగ్య దృష్టి వచ్చేటప్పటికి రాజ్యస్థానాన్ని చూస్తున్నటువంటి గురువు ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో, నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో స్టెబిలైజేషన్ ఇవ్వగలుగుతాడు అన్నమాట. మరి అదేవిధంగా నూతనంగా వేరే చోటకి వెళ్ళాలి, వేరే చోట నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి చేయాలి అనుకునే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. నూతనంగా వెళ్ళిన కంపెనీల్లో కూడా కొద్దిగా స్థిరమైనటువంటి పొజిషన్ అనేది వారికి పొందగటం అనేది జరుగుతుంది అన్నమాట. మీ యొక్క స్వజాతకంలో ఎటువంటి పరిస్థితి ఉందనేది ఒక్కసారి పరిశీలించుకున్న తర్వాత దాని తర్వాత ఈ గోచారం అనేది సెట్ అవుతుంది. గోచారాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేయడానికి లేదు. గోచారం అనేది ఎటువంటి అంటే ఒక మీకు మీ యొక్క జాతకరీత్యానే దీని యొక్క ఫలితం అనేది ఎక్కువగా ఇంప్లికేట్ అవుతూ ఉంటుంది అన్నమాట.
మరియు అదేవిధంగా ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి కొంచెం ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది, అంత అనుకూలమైనటువంటి ఫలితంగా గోచరించట్లేదు. అదేవిధంగా గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారికి, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వారికి, ఐఐటి ప్రిలిమ్స్, జిప్మర్, నైపర్ అలాంటి పోటీ పరీక్షలు ఎవరైతే రాస్తున్నారో వారికి కూడా విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. రెట్టింత రెట్టించిన ఉత్సాహంతో పనిచేయగలుగుతారు. కార్యాలయాల్లో కానీ మంచి అనుకూలమైనటువంటి కాలంగా ఈ యొక్క రెండు వారాల సమయం అనేది నడుస్తుంది. ఈ రెండు వారాల్లో రెండో వీర వారం మనం గమనించినట్లయితే ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చేటప్పటికి బుధగ్రహ సంచారం అనేది జరుగుతుందన్నమాట. తృతీయంలో ఉన్నటువంటి బుధుడు యోగకారకుడు చతుర్థంలోకి మారుతున్నాడు అన్నమాట. ఇది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితంగానే చెప్పొచ్చు. బుధుడు చతుర్థంలో కూడా కొంచెం యోగ్యకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు అనమాట. దాని యొక్క ప్రభావం అనేది రాశి వారికి మనం చూడొచ్చు. దానికి ప్రతిఫలంగా వచ్చేటప్పటికి గృహ కొనుగోలు విషయంలో కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది రాశి వారికి. ఆ యొక్క విషయంలో కొద్దిగా సాధిక ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది రాశి వారు పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. మరియు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక అడుగు ముందుకు పడుతుంది. ఆ యొక్క విషయంలో అయితే ఎటువంటి సందేహము అనేది లేదు. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యాపారాలకి కొంచెం డల్గా ఉన్నప్పటికీ కూడా మిగతా వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నటువంటి వారు, పుస్తక రంగన ముద్రణ కానీ లేకుండా ఇటువంటి బిజినెస్ చేస్తున్నటువంటి వారు, స్టేషనరీ సంబంధితమైనటువంటి వ్యాపారస్తులు చేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులతో సత్సంబంధాలు ఏర్పడటం, అదేవిధంగా రాజకీయంలోకి ఉన్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుందన్నమాట. ఈ రెండు వారాలు ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చినప్పుడు కుజుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అనేది చాలా ముఖ్యం ఈ రాశి వారికి. అదేవిధంగా వ్యయ స్థానంలో ఉన్నటువంటి రాహువు వచ్చేటప్పటికి కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు కాబట్టి రాహుగ్రహ సంచార రీత్యా వీరు రాహుగ్రహ జపం చేసుకోవచ్చు. ఇవన్నీ లేని పక్షంలో వచ్చేటప్పటికి రాహుకి దుర్గాదేవి ఆరాధన అనేది కూడా చేసుకున్నట్లయితే అధిష్టాన దేవత కాబట్టి కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలు, సాధికారికమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా వచ్చేటప్పటికి ఎవరికైతే మెడకాయకి సంబంధించినటువంటి ప్రభావం అనేది, నరాలకు సంబంధించిన సంబంధించమైనటువంటి ప్రభావం ఉన్నట్లయితే వారు మటుకు కంపల్సరీగా కేతుగ్రహ ఆరాధన మరి వినాయకుడిని ఎక్కువగా పూజించినట్లయితే మంచి రిజల్ట్స్ అనేది కనపడతాయి. స్వస్తి.